Anakapalli జిల్లా నర్సీపట్నంలో ప్రభుత్వ పాఠశాలలో డొక్కా సీతమ్మ విగ్రహం ప్రారంభించారు. Vasavi clubs international president Erukula Ramakrishna, Vasavi club ప్రముఖులు, జిల్లా అధికారులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి పదివేలు చొప్పున యాభై వేల చెక్కులు అందించారు.
ప్రపంచంలో ఉన్న అన్ని వాసవి క్లబ్లకి అధిపతి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, సుమారు లక్ష మంది మెంబర్స్ గల మహోన్నతమైనటువంటి కోట్లాది రూపాయలు దాన ధర్మాలు చేసేటటువంటిది, విరాళ రూపంలో చేసేది, సేవా కార్యక్రమాలు చేసేటటువంటి మహోన్నతమైన సంస్థకి అధిపతి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ శ్రీ ఇరుకుల రామకృష్ణ గారు. సుమారు వెయ్యి క్లబ్బులు ఉంటే సంవత్సరం మొత్తం మీద మహా అయితే ఆయనకి వంద నూట యాభై క్లబ్బుల కంటే చూడడానికి అవకాశం లేదు. అలాంటిది ఈరోజు మన నర్సీపట్నం వాసవి క్లబ్ని గుడ్ will visit చూడడానికి, అలాగే వనితా క్లబ్ను కూడా చూడడానికి నర్సీపట్నం రావడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా నర్సీపట్నంలో డొక్కా
ఈరోజు Vasavi Club International president goodwill visit సందర్భంగా నర్సీపట్నం వాసవి క్లబ్ నర్సీపట్నం రావడం జరిగింది. మరి అందులో భాగంగా నర్సీ నర్సీపట్నం వాసవి క్లబ్ నిజంగా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు, మరి ఈ మధ్య కాలంలో ఎడ్యుకేషన్ ఫండ్ కానీ ల్యాప్టాప్ చాలా మంచి సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజం గుర్తుంచుకునే విధంగా, పది మందికి ఉపయోగపడే విధంగా మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వాసవి క్లబ్ నర్సీపట్నంకు శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి